నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ హైదరాబాద్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఆర్థిక వెసులుబాటు లేని విషయాలు, ఇండస్ట్రియల్ గ్రోత్, ఎఫ్డిఐస్, దేశీయ పెట్టుబడులు, రియల్ ఎస్టేట్లో జరుగుతున్న తీవ్రమైన మార్పులు, వీటన్నిటిపై గట్టి నిఘా పెట్టి మీ అందరికీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంది. హైదరాబాద్లో, వెస్ట్ హైదరాబాద్లో సూక్ష్మంగా జరిగే మార్పులు, శంషాబాద్ ఏరియాలో ఆ 1111 GO border ఏరియాస్లో సైలెంట్గా జరిగే పరిణామాలపై గట్టి నిఘా వేసి ఎప్పటికప్పుడు మీకు సమాచారం అందించే ఏకైక ఛానల్ మన ఛానల్. ప్రభుత్వం కేవలం రైతు బంధుకే, అంటే రైతులకు పెట్టుబడి సహాయం కోసమే నిధుల సేకరణలో గత రెండేళ్లుగా తలమునకలై ఉంది. ప్రభుత్వోద్యోగులకు 5 డిఏలు, 2 పిఆర్సీలు పెండింగ్లో ఉన్నాయి. మొదటి తారీఖున జీతాలు ఇచ్చే తప్ప ప్రభుత్వం రిటైర్ అయ్యే వరకు వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించలేని దుస్థితిలో ఉంది. ఎన్ని సబ్ కమిటీలు వేసినా, ఎన్ని కమిటీలు వేసినా వచ్చే డబ్బు అంతే గనక, ఖర్చులు ఇంతే కనుక ప్రభుత్వానికి వేరే మార్గము, రాజమార్గము కనిపించడం లేదు. ప్రస్తుత రాజకీయ తరుణంలో బీజేపీలో జరుగుతున్న మార్పులు కాంగ్రెస్ ప్రభుత్వానికి సర్వైవ్ కావడానికి శుభపరిణామాలు అని చెప్పవచ్చు. బీజేపీలో సంక్షోభం, బీఆర్ఎస్లో సంక్షోభం అంటే కాంగ్రెస్కి వచ్చే 3 ఏళ్ల వరకు స్టెబిలిటీ ఉంటుంది అని ఒక ఇండికేషన్. ప్రభుత్వాన్ని స్టేబుల్గా ఉంచుకోవాలంటే వివిధ వ్యక్తుల యొక్క మాటలు వినాల్సిందే. కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి మార్చుకోవాల్సిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుర్కొంటున్న పెద్ద ఛాలెంజ్ ఫైనాన్షియల్ బర్డన్. గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చకుంటే ఆ క్రెడిట్ వర్తీనెస్ పడిపోతుంది. క్రెడిట్ వర్తీనెస్ పడిపోతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి అప్పులు పుట్టవు. గత ప్రభుత్వం చేసినది ఎటువంటి అప్పైనా అది ప్రభుత్వం మెడకు చుట్టుకుంటుంది కాబట్టి అది తీర్చవలసిందే అని నిపుణులు స్పష్టంగా చెప్తున్నారు. అంటే కేసీఆర్ చేసిన అప్పులు తీర్చవలసిందే, తీరక దాటవేయటం సాధ్యం కాదు. ఎందుకంటే అది ప్రభుత్వ అప్పు కాబట్టి. ప్రభుత్వ మార్పుడులు, ప్రభుత్వాల్లో లీడర్షిప్ మార్పు ఆర్థిక సూత్రాలకు వర్తించదు. అయితే ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ప్రభుత్వం ఉంటే మనకు తరచుగా ఫ్యూచర్ సిటీ గురించి మంత్రివర్గ ఉపసంఘము, హైదరాబాద్ మెట్రో రీజన్, దీనికి ఒక బోర్డు, దాంట్లో సభ్యులు, దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్లు, ఇవన్నీ పేపర్కే పరిమితం అవుతున్నాయి. ఎవరు ఆ కుర్చీలో కూర్చున్నా డబ్బుల లేమి అనేది, వాళ్ళు ఆ కుర్చీలో కూర్చున్నా ఒకటే, కూర్చోకపోయినా ఒకటే, ఎంతమంది మంత్రులు కూర్చున్నా ఒకటే, ఉపసంఘాలు కూర్చున్నా పరిణామాలు శూన్యం. ఇది అందరూ తెలుసుకోవాలి.
ఇలాంటి బాధాకరమైన సమయంలో ప్రభుత్వం ఒక కీలకమైన ఇంటర్నల్ థింగ్ రిలీజ్ చేసింది. అదేమంటే డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఎస్పెషలీ ఫ్యూచర్ సిటీలో SKIll UNIVERSITY ఒక 2-3 రోడ్లు తప్ప 3 ఏండ్ల వరకు ఏ కొత్త ప్రాజెక్టులో ప్రభుత్వము తన వంతు డబ్బు చెల్లించలేని పరిస్థితిలో ఉంది. అంటే ప్రభుత్వ తరఫున ఏ డబ్బు చెల్లించి ఏ కార్యక్రమాలు చేపట్టాలో అవి ప్రభుత్వము 3 ఏండ్ల వరకు వాయిదా వేస్తుంది. అంటే ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ ఓన్లీ 10% to 15% వరకే పరిమితం చేసుకుంటుంది. ఫ్యూచర్ సిటీ ప్రాక్టికల్ డెవలప్మెంట్ 3 ఏండ్ల వరకు ప్రభుత్వం చెప్పకుండానే వాయిదా వేసుకుంటున్నట్టు సమాచారం. ప్రతి 2-3 నెలలకు ఒక అనౌన్స్మెంట్ తప్పక వస్తుంది. SKIll UNIVERSITY పనులు ఒక మెయిన్ రోడ్డు, 2 రేడియల్ రోడ్లు తప్ప మిగతా వాటి దేనికి ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. ఏ కాంట్రాక్టరు ఈ పనులు తన డబ్బు పెట్టి అడ్వాన్స్గా పెట్టి బిఓటి బేసిస్ మీద చేయడానికి ఆసక్తి చూపుతలేడు. కాంట్రాక్ట్ దక్కిన బిల్లులు దక్కవు వచ్చే 3 ఏండ్ల వరకు అని కాంట్రాక్టర్లలో స్పష్టత ఉంది. టెండర్లు ఫ్లోట్ చేయడానికి కూడా 10 సార్లు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే కాంట్రాక్టర్ క్లియర్గా టెండర్లలో పాల్గొనము అని చెప్పేస్తున్నారు. ఎందుకంటే గత 6 ఏండ్లుగా ఉన్న పెండింగ్ బిల్లు కూడా క్లియర్ అవుతలేవు. సో ఇప్పుడు కొత్త ప్రాజెక్టులు చేపట్టి అది 3 ఏండ్లు దాటితే ఏ ప్రభుత్వము ఎలా చెల్లిస్తుందో తెలియదు. కాబట్టి కాంట్రాక్టర్లు ఈ వర్క్ చేయడానికి సిద్ధంగా లేరు. ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి తెలుసు కాబట్టి కాంట్రాక్టర్ కూడా పాల్గొనడానికి ఇష్టపడతలేరు అని సుముఖ అంటే ముఖం మీదే చెప్పేస్తున్నారు. కనుక ప్రభుత్వం తన వంతు డబ్బు రిలీజ్ చేసే ప్రాజెక్టులు 3 ఏండ్ల వరకు వాయిదా వేసుకోవాలి, ప్రకటనలు చేస్తూ ఉండాలి, 3 ఏండ్ల వరకు వాయిదా వేసుకోవాలి. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ మన ఛానల్ చెప్పినట్టు ఆటో పైలట్ మోడ్లో పోవాలి అని ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తున్న మాట. అంటే మనం చెప్పినట్టు రోడ్లు వేసి ఇడిచిపెట్టాలి. ఈ పాలసీ ప్రభుత్వం అడాప్ట్ చేసుకోవడానికి రెడీగా ఉంది. నేను ఎప్పుడో చెప్పిన, అసలు రోడ్లు వేయాలి, ఇడిచిపెట్టేయాలి, ఇంకా ఇంటర్నల్ రోడ్లు కూడా వేయద్దు, వాళ్ళే వేసుకుంటారు. అంటే డెవలప్మెంట్ అవుతుందా లేదా అని ఎకనామిక్స్ అక్కడ ఏరియాకున్న ప్రెషర్ డిసైడ్ చేస్తుంది. కానీ మీరే పోయి అక్కడ స్టేడియంలో కట్టి, గాల్ఫ్ల కోర్సులు కట్టి దీనివల్ల వచ్చే రాబడి ఏం లేదు, శూన్యం. నేను సజెస్ట్ చేసినట్టే ఇప్పుడు ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని గాల్లో వదిలేయక తన దగ్గరున్న పాకెట్ మనీతో అక్కడ ఒక 3 రోడ్లు వేయాలని నిర్ణయించింది. SKIL UNIVERSITY కి కూడా నిధులు ఫేజెస్లో విడుదల చేయాలని నిర్ణయించింది. బహుశా 3 ఏండ్లలో ఫ్యూచర్ సిటీలో కేవలం SKIL UNIVERSITY మాత్రమే ప్రభుత్వం కంప్లీట్ చేయొచ్చు అనే సూచన. ఎవరు తొందరపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వానికే తొందర లేదు. ప్రభుత్వం కోకాపేట్, రాజేంద్ర నగర్ అంటే బద్వేల్ ప్లస్ 2000కు పైగా ప్లాట్ల వేలం, దానివల్ల ప్రభుత్వానికి 4000 నుంచి 5000 కోట్ల రాబడి. ఇది కూడా కొద్దిగా వాయిదా పడింది.
ప్రభుత్వ వర్గాల్లో ఇప్పుడు జరిగే వేలానికి స్పందన కరువైతే లేదా రేట్లు తగ్గితే దాని పర్యవసానం తీవ్రంగా వెస్ట్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్పై పడుతుంది అని ఇండస్ట్రీ వర్గాలు ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. ప్రభుత్వం ఈ 2000 ప్లాట్లు కోకాపేటలో కొన్ని ఎకరాలు, బద్వేల్లో కొన్ని ఎకరాలు, ఇవన్నీ వచ్చే రైతు భరోసా టైంకి అమ్మగలిగితే ఆ 2000 ప్లాట్లు కోకాపేటలో సుమారు 20 ఎకరాలు, 6 ఎకరాలు, 5-6 ఎకరాలు బద్వేల్లో. అదీ కాకుండా ఇతర ప్రభుత్వ ఆస్తులు కూడా కొత్తగా కనిపెట్టి దీంతో పాటు అమ్మేస్తే 6 నెలల తర్వాత వచ్చే రైతు భరోసాకు ఆ డబ్బులు సరిపెట్టాలి అని ప్రభుత్వం అనుకుంటున్నట్టు సమాచారం. అంటే 2000 ప్లాట్లు కోకాపేట, బద్వేలు, ఇంకా కొన్ని భూములు అమ్మితే 6 నెలల తర్వాత వచ్చే రైతు భరోసాకు అవి సరిపోయేటట్టు, అంటే కరెక్ట్ టైంకి అమ్మాలి. ఆ డబ్బు ముందే అమ్మి పెట్టుకుంటే వేరే ఖర్చు అయిపోతాయి అనే ఒక భయం ప్రభుత్వంలో ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటిదిప్పుడే అమ్మే ఆలోచనలు లేదు. కూకట్పల్లిలో జరిగిన భూ AUCTION ఒక పాజిటివ్ పరిణామమైన రేపు జరగబోయే కోకాపేట్ అండ్ బద్వేల్ ఆక్షన్లో ఏమాత్రం తేడాలు వచ్చినా టోటల్ AUCTION ప్రాసెస్ డిస్కౌంట్లో వెళ్ళిపోతుందని వెస్ట్ హైదరాబాద్ బిల్డర్స్ తీవ్రమైన ఒత్తిడి ప్రభుత్వం పై తెస్తున్నారని మనకు సూచన. ఈ నార్త్ హైదరాబాద్ పనులు నత్త నడకన సాగే అవకాశం ఉంది అని కూడా మనకు అందుతున్న సమాచారం. ఓవరాల్ చెప్పగలిగింది ఒకటే, ప్రభుత్వం 2028కి ఫ్యూచర్ సిటీ యొక్క ముఖ్య ఘట్టాలను ప్రారంభిస్తుంది అని సూచన. 2028 నాటికి, అంటే ఎలక్షన్ల కన్నా ఒక 3 నెలల ముందు ఇవన్నీ చేపట్టాలని, కాంట్రాక్టులు ఇవ్వాలని, కాంట్రాక్టుల కేటాయింపులు 3 ఏళ్ల అంటే 2.5-3 ఏళ్ల టైంలో చేపట్టాలని ప్రభుత్వం అనుకుంటుంది. అంటే ఎలక్షన్ల కన్నా జస్ట్ ముందు ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ వర్క్స్ అంతా అప్పగించాలని ఒక పాజిటివ్ బ్రెయిన్తో ప్రభుత్వం ఆలోచిస్తుంది. మనం తెలుసుకోవాల్సింది సంకేతం ఏమంటే, 3 ఏండ్ల వరకు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయడం ఒక 3 years waiting time పొడిగించినట్టు అవుతుంది. అంటే మీ టార్గెట్ 5 ఇయర్స్లో రిటర్న్స్ ఉంటే అది 8 ఇయర్స్గా మారనున్నాయని ప్రభుత్వ వర్గాలే చెప్తున్నాయి. కనుక ఫ్యూచర్ సిటీపై పాజిటివిటీ అన్ని వైపులా ఉన్న నిధులలేమి, వెస్ట్ హైదరాబాద్ బిల్డర్స్ అనాసక్తి, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరకు నిధులలేమి, ఇవన్నీ ప్రభుత్వాన్ని కొద్దిగా ఆలోచించేలాగా చేస్తున్నాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో జరిగే పరిణామాలు కూడా ప్రభుత్వ ఖర్చును పై కింద చేయొచ్చు, పైన కింద చేయొచ్చు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయే వరకు ప్రభుత్వం దృష్టి అంతా ఎలక్షన్ ఫండింగ్ వైపు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తన జేబు నుంచి ఫ్యూచర్ సిటీ కోసం ఇప్పుడు ఖర్చు పెట్టే పొజిషన్లో లేదు. కాబట్టి ఫ్యూచర్ సిటీ 2028 వరకు వాయిదా పడనుంది. కానీ ప్రతి 2 నెలలకు ఒక పాజిటివ్ అనౌన్స్మెంట్ ఇస్తూ ఒక 3 ఏళ్ల వరకు దీన్ని కొనసాగించాలి. ఒక పెద్ద రోడ్డు, 2 రేడియల్ రోడ్లు, ఒక SKIll UNIVERSITY ఈ 3 ఏళ్ల లోపు కంప్లీట్ చేయాలి. 3 ఏళ్ల తర్వాత ప్రభుత్వం యొక్క పొజిషన్ చూసుకొని డెవలప్మెంట్ వర్క్స్ మొదలు పెట్టాలి.
ప్రభుత్వం కేటాయించిన స్థలాలు, భూములకు ఇంకా మోక్షం కలగలేదు. కేటాయించి సంవత్సరం పైన గడిచిపోతున్న ఆ పత్రాలను వాళ్లకు అందించలేదు. ఎందుకు అంటే నేను నిన్న మీకు చెప్పిన ఎందుకని. కాబట్టి మన ఛానల్ చాలా సూక్ష్మమైన బయటపడని విషయాలను ఇట్టే కనిపెట్టి మీ ముందర పెట్టి మీరు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అనే ఒక బ్రహ్మాస్త్రం మీ చేతిలో పెడుతుంది. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ వర్క్స్ 3 ఏళ్ల తర్వాత మొదలవుతాయి. అంతవరకు 2 రేడియల్ రోడ్లు, ఒక మెయిన్ రోడ్డు, ఒక SKIL UNIVERSITY లో పనులు తప్ప వేరే ఏది పాజిటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ చేపట్టడానికి వీల్లేదు అని ప్రభుత్వాలు అంతర్గతంగా నిర్ణయించుకున్నట్టు సమాచారం. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండి దగ్గరుండి పరిణామాలను గమనించండి. ఏదైనా పాజిటివ్ పరిణామాలు జరిగేటట్టు ఉంటే, అంటే మెయిన్ రోడ్డు, రేడియల్ రోడ్డు అక్కడ మీకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే గ్యారంటీ గిన ఉంటే అక్కడ చేసుకోవచ్చు తప్ప ఫ్యూచర్ సిటీ 13,000 ఎకరాలలో మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయటం అంత శ్రేయస్కరం కాదు అని మా భావన. ఈ పరిణామాలను గమనించి, ఈ అనాసక్తిని గమనించి, ఈ కాంట్రాక్టర్ల వెనుకంజను గమనించి మీరు కూడా మీ అభిప్రాయాన్ని మార్చుకుంటారని ఆశిస్తూ నమస్కారం.